పార్టీలో జరుగుతున్న పరిణామాలు అందరూ గమనిస్తున్నారు ఇలా కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైండు వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు ఏం చేస్తుందో రెండు ఎన్నికల్లో కూడా ఆశ్చర్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసన సభ్యులు ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అంటే ప్రధానమని చెప్పారు అటువంటి పార్టీ బలోపేతం కొరకు అక్కడికి చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి తపదన పరిష్కారం కోల్పడుతున్న పరిస్థితులలో ఇవాళ శాసన తర్ల సంఖ్యా బలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఏదైతే ఉందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భోజన కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏది ఇస్తుందో కాలం నిర్ణయిస్తుందనికూడంగా ముందు మీరు మాట్లాడారు కదా మీరు అంటే ఆయన సమతించారా తీసుకున్న ఇవ్వ సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఏదిస్తుందో చర్చించడం జరిగింది జరిగే పరిణామాలపై చర్చించడం జరిగింది కానీ శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే భావనతో ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసన పార్టీలు చేసుకోవాలని చెప్పని వచ్చింది కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోదించాల్సినటువంటి బాధ్యత పార్టీగా నేను చెప్పి అది దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పన్ను కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా జీవన శాస్త్రం సభలు సంఖ్యాపదం అనే అసలు భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు